Audio Jungle.
Welcome to T J nine news. Andhra Pradesh రాష్ట్రంలో వెనుకబడిన ముప్పై రెండు కులాలకు సంబంధించిన సమస్యల గురించి ప్రభుత్వంతో మాట్లాడి సంచార జాతరకు సబ్సిడీ రుణాలను మంజూరు చేపించామని, ముప్పై రెండు కులాలకు చెందిన ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, ముప్పై రెండు కులాలు వెనుకబడిన కులాలుగా ప్రభుత్వం గుర్తించి వెనుకబడిన కులాలకు చేయూతగా రుణాలను మంజూరు చేస్తున్నట్లు రాష్ట్ర అధ్యక్షులు పూసల రవి అన్నారు. శాంతిపురం మండలం శాంతిపురం జూనియర్ కళాశాల ఆవరణలో సంచార జాతుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సంచార జాతుల ముప్పై రెండు కులాల రాష్ట్ర అధ్యక్షులు పూసల రవి, కుప్పం మాజీ M M C U market vice chairman R S Nagaraju ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
సంచార జాతుల ఐక్యత, సంచార జాతుల ఐక్యత, జై సంచార, సంచార జాతుల ఐక్యత. పూసల రవి గారి నాయకత్వం, పూసల రవి గారి నాయకత్వం, శ్రీనివాసులు గారి నాయకత్వం, శ్రీనివాసులు గారి నాయకత్వం.
Okay sir, start.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం ఎంబీసీ కులాల ఐక్యతగా రాష్ట్ర సంఘం తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. మనం ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ఫలాలను మన అందరికీ అందజేయడానికే ఈరోజు ఈ మండల కమిటీ ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్కరు కూడా విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో మనకు రావాల్సిన హక్కులను సాధించుకోవడానికి, అదేవిధంగా మనలో ఉండే అత్యంత వెనుకబడి కులాలు, పేదోళ్ళు అన్ని విధాల అభివృద్ధి చెందడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే రుణాలు, ఎంబీసీ రుణాలు కావచ్చు, బీసీ కార్పొరేషన్ ద్వారా వచ్చే రుణాలు కావచ్చు, ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకొని అందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని మేము తెలియజేస్తున్నాం.